అదే మీరు బాగానే సక్సెస్ఫుల్గా రన్ చేశారు. మీకు ఇతరత్ర మీకేమి ఇబ్బందులు కానీ ఎటు పక్క నుంచి ఏమి లేవు.
ఏమి ఎప్పుడూ లేదండి. ఏదైనా కూడా దాన్ని సమర్థవంతంగా మేము దాన్ని చేసుకోవటం అలవాటు. కృష్ణరాజు గారు కూడా చెప్పారు, నువ్వు ఎప్పుడు నువ్వేం చేస్తున్నావో, నువ్వు చేస్తున్నది మంచో చెడో నువ్వే తెలుసుకోవాలి తప్ప ఎవరో ఏదో అంటున్నారని మాత్రం నువ్వు ఎప్పుడు చేయొద్దు, బాధపడద్దు. నువ్వు బాధపడుతున్నావు అంటే ప్రతి ఒక్కరు ప్రతిరోజు బాధపెడుతూనే ఉంటారు. ఎప్పుడు వేరే వాళ్ళ మాటలు మంచో చెడో మనం అది మంచిదో చెడో మనమే తెలుసుకోవాలి తప్ప అసలు ఎప్పుడూ కూడా మనం ఇబ్బంది పడకూడదని చెప్పి ఆయన చాలా నేర్పారండి.
అవునా?
ఆయన నేర్చే సగం అన్నీ నన్ను ఈ రోజుకింత ధైర్యంగా ఉండగలిగే శక్తిని నాకు ఆయన ప్రసాదించింది.
అవునా? మేమందరం అనుకున్నాం అప్పుడు కృష్ణరాజు గారు మళ్ళీ చేసుకుంటున్నారంటే వచ్చే మనిషి ఏమో అటు ఎంత కాదన్నా మా ఆ ప్రాంతం వేరు, విజయనగరం కల్చరు, ఆ ఏరియా వ్యవహారం వేరు.
అవును, అదే అదే
అంటే మీకు చుట్టరికాలు ఉన్నాయి కాబట్టి కొంతవరకు అనుకోండి,
అవును అవును. మీరందరూ నా ఫ్యామిలీ కూడా నన్ను చాలా బాగా చూసుకున్నారు అందరికీ. ఇంకా కృష్ణరాజు గారికి ఎవరైతే దూర దూరంగా దగ్గరికి రాలేకపోయేవారో నేను వచ్చాక వాళ్ళందరూ ఆయనకు దగ్గర అయ్యారు బాగా అనమాట.
మళ్ళీ దగ్గర అయ్యారు
ఆయన వచ్చాక ఎక్కువ స్వతంత్రం, ఆయన్ని అందరూ కలవటం, ఆ స్వతంత్రాన్ని అందరికీ ఇచ్చాను. అంటే ప్రతి ఒక్కరు కృష్ణరాజు గారి దగ్గర అవ్వాలని చూడాలని ఉంటుంది కదా అని అలా ప్రతి ఒక్కరు నేను వచ్చాక ఎక్కువ మంది ఆయనకి దగ్గర అవటం జరిగింది. అలాగే ఇటు సీతాదేవి గారి ఫ్యామిలీ కూడా నన్ను ఓన్ చేసుకున్నారు వాళ్ళు. ఆయన మా సీతాదేవి గారి తండ్రి గారు కూడా నన్ను కూతురులాగే చూసేవారు. ఆయన కూడా ప్రతి ఎవ్రీ ఇయర్ పండగ వస్తుంది అంటే కృష్ణరాజు గారు ఆ మామగారు ఉన్న నాళ్ళు కూడా మేము మొగల్తూరు కోటలోనే వెళ్ళి అక్కడ అన్ని సెలబ్రేషన్ ఆయన కోసం చేసుకునేవాళ్ళం. ఆయన పుట్టినరోజుకి వెళ్ళేవాళ్ళం. అలా వాళ్ళ ఫ్యామిలీతో కూడా మాకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఈ రోజుకి వాళ్ళందరూ నన్ను చాలా ప్రేమగా చూస్తారు. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా వీళ్ళందరినీ వెళ్ళి మొగల్తూరు వెళ్ళినా అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ పలకరించి వస్తూ ఉంటాను. అలా ఎవరితో ఈ రిలేషన్ ఎప్పుడు అలా కొనసాగు. కృష్ణరాజు గారికి ఏదైతే ఇష్టమో ఆయనకి ఎలా అయితే ఉండేవారో దాన్ని కంటిన్యూ చేయటం నేను ఆయన భార్యగా నా బాధ్యత.
అదే మీరు బాగా గ్రహించారు అవన్నీ కూడా అండి.
అదే నా ఇష్టం. అవును అవును, అంతే.
అంటే నార్మల్గా ఏదో అంటారు చూడండి, ఒక కొత్త వ్యక్తి ఇంట్లోకి వచ్చినప్పుడు తొలి రోజుల్లో కొన్ని బాలారిష్టాలు ఉంటాయి, సమస్యలు వస్తుంటాయి, అవన్నీ అడ్జస్ట్ అవ్వాలి అవన్నీ.
అదే అదే అవును, అదే అదే
అలాంటి సమస్యలు ఏం లేకుండా కృష్ణరాజు గారు కూడా బాగా అర్థం చేసుకునే మనిషి.
చాలా బాగా. అబ్బో అసలు ఆయన ఒక మహానుభావుడు. ఆయన ఒక ఒక అంటే భగవంతుడులో ఎలాగ మనం ఆయన్ని చూసి ఆనందపడతామో, కృష్ణరాజు గారిని చూసినప్పుడు ప్రతి ఒక్కరు అలా ఆనందపడతారు. అంటే అంతటి గొప్పటి లక్షణాలు ఆయనలో ఉన్నాయండి.
ఒక ఆయన, ఒక పెద్ద ఆయన ఆర్ఎస్ఎస్లో ఒక పెద్ద ఆయన వచ్చినప్పుడు అన్నారు, హిమాలయాలు వెళ్ళి అక్కడ తపస్సు చేసేవాడు తపస్సు కాదమ్మా, ప్రతి నిమిషం ప్రతి ఒక్కరి కోసం ఎవరైతే తపిస్తాడో వాడు తపస్సే, అట్లాంటి వ్యక్తి కృష్ణరాజు గారు అన్నారు.
అబ్బా!
అంతకన్నా ఆయనకి ఇచ్చే బిరుదు ఏముంది? ప్రతి ఒక్కరు కూడా అలా.
అవునండి.
అయ్య బాబా, అసలు అట్లాంటి వ్యక్తిని ఎన్ని జన్మలు ఎత్తినా, జన్మ జన్మలు ఎత్తినా అలాంటి వ్యక్తికి భార్యగా అవటం, నేను ఎన్నో జన్మలు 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 చేసుకున్నాను, నాకు పుణ్యం, నా ఫ్యామిలీకి, మా పిల్లలకి, అందరికీ ఒక పుణ్యం ఆయన పిల్లలుగా చెప్పుకోవడానికి, ఆయన ఫ్యామిలీ అని చెప్పుకోవడానికి, ఆయన భార్య అని మా మదర్ అనేవారు, నేను ఎంత పుణ్యం చేసుకున్నాను, ఎంత అదృష్టవంతుని, కృష్ణరాజు గారికి అత్తగారిని అయ్యాను.
అవునండి.
అలాగే మా సిస్టర్ నిజంగా ఆయన వదిన గారు అవటం అంటే మేము అన్ని జన్మల్లో చేసుకున్నాను. ప్రతి ఒక్కరు ఫ్రెండ్గా ప్రతి ఒక్కరు చెప్తారు, ఆయనకు ఫ్రెండ్ అయ్యానంటే నేను ఎంత గొప్పవాడినమ్మా అని ఫ్రెండ్స్ అందరూ కూడా. నేను రీసెంట్గా కూడా మొగల్తూరు వెళ్ళా, అది భీమవరం వెళ్ళాను. ఇక్కడ డాక్టర్ వర్మ గారు అని వర్మ హాస్పిటల్స్ ఎన్నో ఉంటాయి. నాకు అప్పుడు కృష్ణరాజు గారు చాలా మందికి ఆ ప్రాంతంలో వైద్యం చేయించినప్పుడు ఆయన చాలా బాగా హెల్ప్ చేశారు. వాళ్ళ ఫాదర్ బాగా, ఆయన కూడా కృష్ణరాజు గారు ఏజే ఉంటుంది. వెళ్ళాను నేను చూడ్డానికి, పలకరిద్దాం. ఆయన కృష్ణరాజు గారితో ఉండే అనుబంధం, ఇక్కడి నుంచి మద్రాస్ అమ్మ అంత బిజీలో ఉన్నా కూడా ఏ ఫ్రెండ్ని ఆయన మిస్ అయ్యేవాడు కాదు. 2 రోజులు నాకు ఖాళీ ఉంది, మీరు వచ్చేయండి, మాకు ఫోన్ చేస్తే అప్పటికప్పుడు మేము ఇక్కడి నుంచి కార్లు వేసుకొని వెళ్ళిపోవాలి. 2 days మొత్తం ఎంజాయ్ చేసేవాడు ఆయన. బాబా అలాంటి వ్యక్తిని ఇంక చూడమమ్మా, ఆయన మహానుభావుడని, మొన్న మానవుల్లో మహనీయుడమ్మా ఆయన అన్నారు ఆయన.
అబ్బా!
ఇవన్నీ వింటూ ఉంటే ఇంకా నాకు ఎంత గర్వం, ఎంత ఆనందం, గర్వం ఒక వ్యక్తి గురించి.
ఎంత ఆనందం అండి మీకు.
అది that is Krishnaraju గారు.
అవునమ్మా, మీది నిజంగా అది ఒక అచీవ్మెంట్ మీ లైఫ్లో.
అంతేనండి, అంతేనండి.
మీరు అన్నట్టు ఆయన్ని కలుద్దాం అనుకుని ఆయన గంభీరత్వం వల్ల కలవలేని చాలా మందికి మీరు ఒక బ్రిడ్జ్ లాగా మళ్ళీ
ఫ్యాన్స్ అందరికీ, ఫ్యాన్స్ దగ్గర నుంచి ఓల్డ్ ఫ్యాన్స్, ఇప్పుడున్న లేటెస్ట్ ఫ్యాన్స్ అందరూ ప్రతిరోజు ఇక్కడికి వచ్చేవాళ్ళు. బాబు సినిమా షూటింగ్ వాటిలో బిజీగా ఉంటారు, అందరికీ అందుబాటులో ఉండలేరు కదా.
అవును. అవును.
అంచేత వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇటు మన ఇంటికి రావటం, కృష్ణరాజు గారు ఎంత బిజీగా ఉన్నా ఆయన్ని చేసేయండి ఒక్క 10 నిమిషాలు, ఒక ఎక్కడి నుంచో వచ్చారు వెయిట్ చేస్తున్నారని చెప్తే వచ్చేవారు. వాళ్ళకి ఫోటోలు ఇవ్వటం, అలా వీళ్ళందరితో మాకు రిలేషన్ నుంచి వాళ్ళందరూ బాబుని ఎంతైతే అభిమానిస్తారో అదే అభిమానం మా మీద చూపిస్తారు.
అవునండి.
ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా.
అవును.
అదే అంటే అది కూడా ఒక అదృష్టం మాకు.
నిజంగానే. నిజంగానే.
అదండి.
ఇప్పుడు మొన్న మీరు ఆ ప్రాంతం అంతా ఎలక్షన్ టూర్ కూడా ప్రచారానికి కూడా వెళ్ళొచ్చారు.
ఆ వెస్ట్ గోదావరి ప్రచారానికి వాళ్ళంతా కోరారనమాట.
హ్మ్.
అంతకుముందు 97లో కాకినాడలో ఎంపీగా గెలిచారు కృష్ణరాజు గారు. వాళ్ళ ఆ ప్రాంతం కాకినాడ అంతా ఇప్పటికీ మాతోనే ఉంటారు, వాళ్ళ అభిమానాన్ని మర్చిపోలేదు. అక్కడ 1 year ఎంపీగా చేసిన కృష్ణరాజు గారు పనులు చేసిన పనులు అలా ఉండిపోయాయి అక్కడ. అదే మళ్ళీ 99లోనేమో వెస్ట్ గోదావరి వెళ్ళి అక్కడ 3 మినిస్టర్లు చేశారు కృష్ణరాజు గారు. ఆ ప్రాంతం మూల మూల మూలలందరికీ ఆయనకి తోసిన దాంట్లో ఫండ్స్ తెచ్చి, ఇంకా కృష్ణరాజు గారు ఏం అడిగినా ఎంత జెన్యున్ పర్సన్, ఇంకేం ఇచ్చినా ప్రజలకే చేస్తారని సెంట్రల్లో ఏం అడిగినా వాళ్ళు రిలీజ్ చేసేసేవారు కృష్ణరాజు గారు. వాజ్పేయి గారు చాలా ఇష్టం. అందరూ సుష్మా స్వరాజ్ గారు, జైట్లీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు, ఎంతమంది ఉన్నారు అప్పుడు మినిస్టర్స్. వీళ్ళంతా కృష్ణరాజు గారు అంటే వీర చాలా ఇష్టం. మా ప్రాంతానికి కూడా వీళ్ళందరినీ తీసుకొచ్చేవారు. వేల జనంతో వాళ్ళకి సన్మానం. కృష్ణరాజు గారికి అలా ఇష్టం కదా ఎప్పుడు జనం అంటే. అలా మొత్తం ఆ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయటం, ఆయన తర్వాత ఎవరూ దాన్ని డెవలప్మెంట్ చేయకపోవటం, ఆ పేరు అలా ఉండిపోయింది.
ఉండిపోయింది.
అందుకే మొన్న ఆయన వర్మ, బీజేపీ వర్మ అని కృష్ణరాజు గారితో పాటు ఆయన అప్పటి నుంచి బీజేపీలోనే ఉంటూ వర్క్ చేస్తూ కృష్ణరాజు గారు అంటే బాగా అభిమాని ఆయన. అక్క మీరు వస్తే బాగుంటుంది, నాకు కృష్ణరాజు గారు వచ్చినట్టే ఉంటుంది, ఇక్కడంతా ఆయనకు పేరు ఉంది కదా, నాకు బాగా మీరు వచ్చి సపోర్ట్ చేయాలి అని ఆయన పిలవటం, నేను వెంటనే పిల్లలందరూ కూడా వెళ్ళండి అంటూ వెళ్ళాను. అది బాగా వాళ్ళకి చాలా ఆనందపడ్డారు అందరూ.
అంతే.
6 నియోజకవర్గాలు తిరిగాను నేను. మిస్ అవ్వకుండా.
అలా
వెళ్ళిన తక్కువ టైంలో కూడా బాగా అందరికీ, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కృష్ణరాజు గారు వాళ్ళు చెప్తున్నారు నన్ను చూసే, కృష్ణరాజు గారు ఈ ప్రాంతంలో ఇది చేశారు, ఆ ప్రాంతంలో ఇది చేశారు, అంత గొప్పగా చెప్తా ఉంటే అసలు ఆనందంతో ఇంకా ఆ ప్రాంతం అంతా కృష్ణరాజు గారు ఉన్నట్టే అక్కడ ఉన్నట్టే కనిపించారు నాకు. అంత ఇది అనిపించింది. ఎందుకంటే ఆయన ఇంకొక విషయం ఏంటంటే కృష్ణరాజు గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఓన్లీ ఆయన ప్రాంతంకే కాదండి, ఆ వెస్ట్ గోదావరి జిల్లాకే కాదు, పక్కనున్న కాకినాడలో ఎవరైనా ఫోన్ చేసి అడిగితే అటు చేశారు, అటేమో తిరుపతి, రైల్వే కోడూరులో కొంతమంది కృష్ణరాజు గారికి వీర అభిమానులు ఫ్యాన్స్ ఉన్నారండి. చెంగల్రాజు అని అంతా చాలా మంది, అందరి పేర్లు చదవలేకపోవచ్చు, చాలా మంది ఉన్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.